ఈరోజు గుండె నిండా గుడి గంటలు ఎపిసోడ్లో మనోజ్ మరియు మీనా మధ్య సన్నివేశాలు, ప్రభావతి అనారోగ్యం మరియు కామాక్షి చేసిన ప్రకృతి వైద్యం ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. బాలు కూడా తనదైన శైలిలో సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తాడు. మీనా కోసం తాను తీసుకొచ్చిన హల్వా మొత్తం మనోజ్ తినేసి వెళ్ళిపోవడంతో బాలు డిసప్పాయింట్ అవుతాడు. తినేది లాక్కోవడం బాగుండదని ఆగిపోయానని అంటాడు. అందుకే మీరు నచ్చుతారని భర్తపై మీనా పొగడ్తలు కురిపిస్తుంది. మరోవైపు హల్వా మత్తులో ఇవాళ నాకు నేనే కొత్తగా కనిపిస్తున్నాను అని రోహిణి చేతిపై ముద్దు పెడతాడు మనోజ్. అప్పుడే ప్రభావతి విజిల్ సౌండ్ వినిపిస్తుంది. ఆ విజిల్ సౌండ్తో రొమాంటిక్ మూడ్ పోయిందని మనోజ్ చిరాకుపడతాడు. మనోజ్ రూమ్ డోర్ కొడుతుంది ప్రభావతి. బిర్యానీ అరగలేదని ఏదైనా ట్యాబ్లెట్ ఉంటే ఇవ్వమని మనోజ్ను అడుగుతుంది. తిన్నది అరక్క తిప్పలు పడే అవసరం తనకెప్పుడూ రాలేదని మనోజ్ పంచ్ వేస్తాడు. మీనాకు బాలు ముద్దు పెట్టబోతాడు. అప్పుడే హాల్లోకి ప్రభావతి వస్తుండటంతో బాలుకు దూరంగా జరుగుతుంది మీనా. తిన్నది అరగక ఇబ్బందులు పడుతూ హాల్లో అటూ ఇటూ తిరుగుతుంది ప్రభావతి. ఏమైందని మీనా బాలులపై విరుచుకుపడుతుంది. వేడి నీళ్లలో జీలకర్ర వేసి తీసుకుని రమ్మని మీనాకు ఆర్డర్ వేస్తుంది ప్రభావతి. జీలకర్ర పట్టే సందు కడుపులో ఉంటే నువ్వు ఇంకో లెగ్ పీస్ లాగించేదానికి కదా అని బాలు పంచ్లు వేస్తాడు. రాత్రిపూట బిర్యానీలు తినడం అవసరమా అని క్లాస్ ఇస్తాడు. హాస్పిటల్కు తీసుకెళ్లనా అని అడుగుతాడు బాలు. నువ్వు పెడుతున్నావుగా గడ్డి అవసరం లేదని అంటుంది. తర్వాత రోజు ఉదయం కూడా అజీర్తి వల్ల ప్రభావతి అయ్యో అమ్మా అంటూ మూలుగుతూ ఇబ్బందులు పడుతుంది. ఆమె వీపుపై గట్టిగా ఒక్కటి పీకుతుంది కామాక్షి. ఆ దెబ్బతో అమ్మ అంటూ ప్రభావతి అరుస్తుంది. ఆ సీన్ చూసి అందరూ షాకైపోతారు. మా అమ్మ ఎంత గయ్యాలిగంప అయితే మాత్రం ఆమెపై ఇలా ప్రతీకారం తీర్చుకోవాలా అని బాలు అంటాడు. ఇది ప్రతీకారంతో గుద్దిన పిడి గుద్దు కాదని, గ్యాస్ట్రబుల్కు ప్రకృతి వైద్యం ఇలాగే చేస్తారని కామాక్షి అంటుంది. నిన్ను అపార్థం చేసుకున్నానని, నిన్ను ప్రపంచంలో ఆపే శక్తి ఏదీ లేదు. ఎన్ని పిడిగుద్దులైనా గుద్దుకో అని కామాక్షితో బాలు అంటాడు. అతడి మాటలతో ప్రభావతి కంగారు పడిపోతుంది. ప్రభావతిని హాస్పిటల్కు తీసుకెళ్లడం మంచిదని మీనా అంటుంది. బిల్ 25,000 అవుతుందని బాలు ఆపేస్తాడు. ఏదైనా చూడగానే ఆబగా తింటే ఇలాగే ఉంటుందని సత్యం కూడా ప్రభావతికి క్లాస్ ఇస్తాడు. అందరూ మాట్లాడుతుండగానే ప్రభావతి వీపుపై గట్టిగా మరో పిడిగుద్దు గుద్దుతుంది కామాక్షి. వామ్మో అని అరుస్తుంది ప్రభావతి. నువ్వు ఓ పట్టు పట్టు, ఒక్క గుద్దుకే బ్రేవ్ మనాలి అని మీనాతో బాలు అంటాడు. చూస్తూ చూస్తూ అత్తయ్యపై ఎలా కొట్టగలను అని మీనా అంటుంది. ఈ సమస్య నా వల్ల వచ్చింది కాబట్టి నేనే తీర్చుస్తా అంటూ ప్రభావతి వీపుపై పిడిగుద్దులు గుద్దడానికి రెడీ అవుతుంది శృతి.
ఏంటి బాక్సర్లా తయారయ్యావని శృతిని రవి ఆపేస్తాడు. అజీర్తి తగ్గడానికి నా దగ్గర ఓ ఐడియా ఉందని బాలు అంటాడు. కిచెన్లోకి వెళతాడు. రోకలి తీసుకొని ఆవేశంగా వస్తాడు. బాలు ఎక్కడ తనను కొడతాడో అని భయపడి ప్రభావతి పరుగులు తీస్తుంది. గ్యాస్ సమస్య పోతుంది. నాకు నయం అయిపోయిందని సంబరపడుతుంది. రోకలి వైద్యంబాగా పనిచేసిందని బాలు అంటాడు. ప్రభావతిని వెతుక్కుంటూ శోభన వస్తుంది. శృతి, రోహిణి నల్లపూసల ఫంక్షన్కు బాలు, మీనా రావద్దని కండీషన్ పెడుతుంది. మా వారి రిటైర్మెంట్ ఫంక్షన్లో నాకు నా భర్తకు బాలు వల్ల చాలా అవమానం జరిగింది. చెల్లెలి పెళ్లిలో కూడా బావపైనే బాలు చేయి చేసుకున్నాడు. ఇప్పుడు నల్లపూసల ఫంక్షన్లో బాలు గొడవలు చేసినా చేస్తాడని, అతడు మాత్రం వేడుకకు రాకూడదని చెబుతుంది. బాలు ఫంక్షన్కు రాకుండా తాను చూసుకుంటానని శోభనకు మాటిస్తుంది ప్రభావతి. బాలు లేకపోతేనే ఈ ఫంక్షన్ ప్రశాంతంగా ఉంటుందని అంటుంది. శోభన పెట్టిన కండీషన్ గురించి భర్త సత్యానికి చెబుతుంది ప్రభావతి. బాలు వస్తే గొడవలు జరుగుతున్నాయని శోభన, సురేంద్ర భయపడుతున్నారని అంటుంది. సత్యం మాత్రం అందుకు ఒప్పుకోడు. బాలు రావాల్సిందేనని అంటాడు. శోభనకు ఫోన్ చేసి బాలు కూడా వస్తున్నాడని ప్రభావతి చెబుతుంది. తమ ప్లాన్ సక్సెస్ అయిందని శోభన, సురేంద్ర సంబరపడతాడు. బాలును అడ్డుపెట్టుకొని సత్యాన్ని దారుణంగా అవమానించాలని అనుకుంటారు. మరోవైపు ఫంక్షన్లో బాలు నోరు ఎత్తకుండా సెలైంట్గా ఉండాలని, ఏదైనా గొడవ చేస్తే తాను భద్రకాళిలా మారుతానని ప్రభావతి అంటుంది. ఖచ్చితంగా ఫంక్షన్లో గొడవ చేస్తానని బాలు అంటాడు. అక్కడితో నేటి గుండె నిండా గుడి గంటలు సీరియల్ ముగిసింది. చివరిగా, ప్రభావతి అనారోగ్యం, కామాక్షి చర్యలు, బాలు రోకలి వైద్యం, మరియు శృతి ఫంక్షన్లోని గొడవలు ఈ ఎపిసోడ్ను ఉత్కంఠభరితంగా మార్చాయి. కథ ఎలా ముందుకు సాగుతుందో చూడాలని ఆసక్తిగా ఉంది.